అందరికీ నమస్కారం. సో ఈరోజు వన్ టు నైన్ డేట్స్లో పుట్టిన పిల్లలు పేరులో మొదటి అక్షరం ఏది ఉండాలి, పేరులో ఏ అక్షరాలు ఉండకూడదు, పేరులో ఎన్ని అక్షరాలు ఉండాలి, లక్కీ కలర్ ఏంటి అంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వన్ సిరీస్లో పుట్టాను, one ten nineteen twenty eight. ఈ వన్ సిరీస్లోనే సబ్ డివిజన్స్ నైన్ ఉంటాయి. మనం ఇప్పుడు డీటెయిల్డ్గా పోవట్లేదు. So just one two three to nine వరకు వెళ్దాము. ఈ వన్ టెన్ నైన్టీన్ ట్వంటీ ఎయిట్లో పుట్టిన పిల్లలు సూర్యుడు దీవెనలతో వెలిగిపోతారు. సో వీళ్ళు రా రాజకీయాల్లో కానీ, powerful post like I A S, I P S పోస్టుల్లో కానీ, రియల్ ఎస్టేట్లో కానీ బాగా రాణిస్తారు. చాలా క్రియేటివ్ నాలెడ్జ్ ఉంటుంది, లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయి, టైంకి చాలా చాలా వాల్యూ ఇస్తారు, చాలా హార్డ్ వర్కింగ్గా ఉంటారు, సిన్సియర్గా ఉంటారు. ఇలాంటి మంచి పుట్టుకలున్న one ten nineteen twenty eight పుట్టిన పిల్లల పేర్లని ఆరు అక్షరాల్లో ఎనిమిది అక్షరాల్లో పెట్టకూడదు. ఇది ఫస్ట్ డిఫెక్ట్. సిక్స్ లెటర్స్లో పెడితే వీళ్ళ కోపం ఎక్కువవుతుంది. ఎయిట్ లెటర్స్లో పెడితే పనులు సకాలంలో కావు, డిలే అయిపోతాయి, ఏ పనులు చేసినా ఆటంకాలు. అండ్ ఎయిట్ is for శని ప్రభావం వల్ల maximum delay, delay in settlement, delay in marriage, delay in children and అన్ని పనులు డిలే. సో ఈ one ten nineteen twenty eight పుట్టిన వాళ్ళకి సిక్స్ నంబర్ ఎయిట్ నంబర్తో బిజినెస్లు చేయకూడదు. వీళ్ళు పెట్టే బిజినెస్లో కూడా ఆరు అక్షరాలు ఎనిమిది అక్షరాలు ఉండకూడదు. సో మెయిన్గా అవాయిడ్ చేయాల్సిన అక్షరాలు K letter, B letter, R letter, T letter, U letter, V letter, W letter, P letter and H లెటర్తో పేర్లు అవాయిడ్ చేసుకుంటే మంచిది. ఇది ఓన్లీ డేట్ బట్టి చెప్తున్నానండి. డేటు మంత్ ఇయర్ చూస్తే కొన్ని కొన్ని వాడుకోవడానికి అవకాశం ఉంటుంది. బట్ ఓన్లీ డేట్ బట్టి చూస్తే K B R T U V W P and H avoid చేయాలి. సో వీళ్ళకి ఈ one ten nineteen twenty eight పుట్టిన వాళ్ళకి ఏ లెటర్తో పేరు పెడితే బాగుంటుంది? So A letter, J letter, Y letter, S letter, C letter, L letter, N letter, E లెటర్తో పేర్లు పెడితే బ్రహ్మాండంగా ఉంటుంది. సో పిల్లలు one ten nineteen twenty eight పుడితే ఎక్కువ ఎల్లో కలర్, బ్లూ కలర్ వాడాలి. గ్రీను, బ్లాక్ అవాయిడ్ చేయాలి. సిక్స్ లెటర్స్లో పేరు, ఎయిట్ లెటర్స్లో పేరు అవాయిడ్ చేయాలి. అండ్ పేరు కూడా ఐదు అక్షరాల్లో, ఇంగ్లీషు తెలుగు అక్షరాలు కాదు, ఇంగ్లీష్లో ఐదు అక్షరాలు కానీ ఏడు కానీ తొమ్మిది కానీ పది అక్షరాల్లో పేరు ఉంటే బ్రహ్మాండం. సో ఏ ఏ అక్షరాల్లో పేరు ఉండకూడదంటే నాలుగు అక్షరాల్లో, ఆరు అక్షరాల్లో, ఎనిమిది అక్షరాల్లో పేరు ఉండకూడదు. సో మన ఇంట్లో కానీ one ten nineteen twenty eight పుట్టిన పిల్లవాడు ఉంటే మెయిన్ డోర్కి సైడ్కి nineteen number yellow colour paint మీద ఎల్లో కలర్ పెయింట్ వేయండి ఫస్ట్, దాని మీద బ్లూ కలర్ రైటింగ్స్తో వన్ నైన్ వేసి పెడితే ఆ ఇంట్లోకి ధన ప్రవాహం విపరీతంగా ఉంటుంది. సో వెహికల్ వాడుతున్న కింద చిన్న స్టిక్కర్ నైన్టీన్ నంబర్ స్టిక్కర్ వేస్తే యాక్సిడెంట్స్ కాకుండా కాపాడుతుంది. వీళ్ళు ఎక్కువ yellow, blue, cement, cream colours వేసుకుంటే మంచిది. అండ్ ఒక ruby more than three carats మెడలో డాలర్ రూపంలో వేసుకుంటే, సిల్వర్లో చేతిలో వేసుకొని ఏ ఆహారం అంటే ఆహారం తింటే నెగిటివ్స్ ఎక్కువ ఉంటాయి. Stones are more spiritual. So stones వేసుకొని మనం బిర్యానీలో, చికెన్లో, మటన్ తింటే ఆ స్టోన్ల పవర్ ఐదారు నెలలకే పడిపోతుంది. మళ్ళీ ఆ స్టోన్ వేసుకోవడం వల్ల ఎలాంటి ఉపయోగం ఉండదు. రూబీ కూడా మోర్ దెన్ త్రీ క్యారెట్స్ వేసుకోవాలి. One point five one carat వేసుకోవడం వల్ల ఎలాంటి యూజ్ ఉండదు. స్టోన్స్ కూడా the it should be in neck in that form of dollar. చూపించకూడదు అందరికీ, నజర్ ఉండకూడదు, దిష్టి ఉండకూడదు, ఇది ఇంపార్టెంట్. సో ఈ one ten nineteen twenty eight పుట్టిన వాళ్ళకి five letters, seven, nine, ten లెటర్స్లో పేరు పెడితే వెలిగిపోతారు. అండ్ వీళ్ళకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ట్వంటీ ఎయిత్న పుట్టిన రతన్ టాటా నైన్ లెటర్స్, ఆది అంత కలయిక. ట్వంటీ ఎయిటే పుట్టారు అక్టోబర్లో Bill Gates nine letters. So పేరులో అక్షరాలు అనేది డేట్ ఆఫ్ బర్త్ పట్టి ఉండాలి, వ్యతిరేకంగా పెట్టుకుంటే కష్టాలు. సో అదేవిధంగా మన ఇంట్లో పిల్లవాడు కానీ two eleven twenty twenty nine పుడితే బాబు కానీ పాప కానీ, సో వీళ్ళు టూ సిరీస్ చంద్ర ప్రభావం, చంద్రుడు దీవెనల వల్ల వీళ్ళు చాలా రంగాల్లో ప్రావీణ్యం ఉంటుంది, మల్టీ టాలెంటెడ్ ఉంటారు, చాలా సాఫ్ట్, చాలా కామ్, చాలా పాజిటివ్, చాలా క్రియేటివ్ మైండ్ ఉంటుంది. వీళ్ళు చాలా సాఫ్ట్గా ఉండడం వల్ల అందరితో మంచిగా ఫ్రెండ్షిప్ చేయగలరు. వీళ్ళ బాధలు ఎవరికి చెప్పుకోరు, ఇతరుల బాధల్ని గుండెలో దాచిపెట్టుకుంటారు, బయట చెప్పరు, ఇంకొకరిని ఎగతాళి చేయరు. సో మంచి నేచర్ గల వాళ్ళు. సో వీళ్ళకి ఈ two eleven twenty twenty nine పుట్టిన వాళ్ళకి ఎయిట్ సిరీస్లో పుట్టిన వాళ్ళతో కానీ, నైన్ సిరీస్తో కానీ, వన్ సిరీస్లో కానీ పుట్టిన వాళ్ళతో మ్యారేజ్ చేయకూడదు. ఈ టూ సిరీస్లో పుట్టిన వాళ్ళని వన్ సిరీస్లో పుట్టిన వాళ్ళతో చేస్తే కలవరు. ఎయిట్లో పెడితే వీళ్ళకి డిస్టర్బెన్స్ ఉంటుంది. నైన్ వాళ్ళు ఈ టూ వాళ్ళు డామినేట్ చేస్తారు. సో టూ వాళ్ళు నైన్ చేసుకుంటే ఎక్కువ ఏడుపులు, బాధలు, అలగడం, మనస్పర్ధలు, కొట్లాట్లు, కోర్టు కేసులు, డైవర్సులు ఉంటాయి.
పర్టికులర్గా ట్వంటీ నైన్న పుట్టిన వాళ్ళు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి మ్యారేజ్ విషయంలో. టూ వాళ్ళు జాబ్స్ పరంగా బాగా సంపాదిస్తారు, బట్ హౌస్లో రిలేషన్స్ బాగుండవు, తొందరగా అలుగుతారు, మూడ్ స్వింగ్స్ ఎక్కువ ఉంటాయి, కొన్ని నిమిషాలు నవ్వుతూ ఉండొచ్చు, కొన్ని నిమిషాలు బాధపడుతుండొచ్చు. వీళ్ళు ఎక్కువ వైట్ కలర్, క్రీమ్ కలర్ వాడాలి. ఈ మనసులో బాధలు అన్నీ లేకుండా, అంటే తొందర తొందరగా హర్ట్ అయిపోకుండా ఉండడానికి చంద్రకాంతామని మోర్ దెన్ సెవెన్ క్యారెట్స్ మెడలో డాలర్ రూపంలో వేసుకుంటే సిల్వర్లో మంచిది. గోల్డ్ కన్నా సిల్వర్లో బాగా పనిచేస్తాయి. ఈ టూ లెవెన్ ట్వంటీ ట్వంటీ నైన్ పుట్టిన వాళ్ళకి పేరు ఏ లెటర్తో కానీ, జే లెటర్తో కానీ, వైతో కానీ పెట్టకూడదు. అదేవిధంగా పేరు ఎస్తో కానీ, ఎల్తో కానీ, సితో కానీ, బి కేఆర్టీతో పెడితే బ్రహ్మాండంగా ఉంటుంది. Even N letter, E letter is very good. So వీళ్ళకి పేరు పెట్టేటప్పుడు ఆరు అక్షరాలు, ఏడు అక్షరాలు, ఎనిమిది అక్షరాలు, తొమ్మిది అక్షరాల్లో పేరుంటే మంచి ఫలితాలు వస్తాయి. అండ్ వీళ్ళకి టెన్ లెటర్స్లో పేరు, ఫోర్ లెటర్స్లో పేరు పెట్టకూడదు. ఎక్కువ cream white, moon stone miss చేయకండి. ఇది చాలా వరకు రిలేషన్స్, భార్యాభర్తల మధ్య అపార్థాలని దూరం చేసేది మూన్ స్టోన్. డబ్బులు ఖర్చు తగ్గిస్తుంది, ఆరోగ్యాన్ని ఇంప్రూవ్ చేస్తుంది, అండ్ మనం చాలా చాలా ప్రశాంతంగా ఉంటాం. So moon stone is important, cream white important. Ten లెటర్స్లో పేరొద్దు, ఫోర్ లెటర్స్లో పేరొద్దు. Five six seven eight nine ఎన్ని లెటర్స్లో పెట్టినా ఈ ఫోర్ అండ్ టెన్ లేకుండా ఉంటే ఈ టూ లెవెన్ ట్వంటీ ట్వంటీ నైన్ పుట్టిన వాళ్ళు లైఫ్ చాలా బాగుంటుంది. మ్యారేజ్కి మాత్రం వన్ సిరీస్లో పుట్టిన వాళ్ళు, ఎయిట్ సిరీస్లో పుట్టిన వాళ్ళు, నైన్ సిరీస్లో వాళ్ళు వద్దు. సో టూలో పుట్టిన వాళ్ళు ఇంకొక టూ సిరీస్ వాళ్ళతో మ్యారేజ్ వద్దు. సో మీ ఇంట్లో టూ లెవెన్ ట్వంటీ ట్వంటీ నైన్లో పుట్టిన పిల్లవాడు ఉంటే సో మెయిన్ డోర్కి సైడ్కి ఒక వైట్ కలర్ పేపర్ మీద బ్లూ కలర్తో థర్టీ ఎయిట్ నంబర్ వేస్తే, థర్టీ ఎయిట్ అంటే లెవెన్, లెవెన్ అంటే master number. So N T Rama Rao గారు థర్టీ ఎయిట్ నంబర్, కుమారస్వామి గారు థర్టీ ఎయిట్ నంబర్, షీలా దీక్షిత్ గారు థర్టీ ఎయిట్ నంబర్, పవన్ కళ్యాణ్ గారు thirty eight number. So master number. So చంద్ర ప్రభావంతో ఇంట్లో డబ్బు ప్రవాహం, ఇంట్లో అంత ప్రశాంతత, కొట్లాట్లు లేకుండా ఆ థర్టీ ఎయిట్ నంబర్ కాపాడుతుంది. సో ఈ టూ సిరీస్లో వాళ్ళు వెహికల్ వాడుతుంటే కూడా చిన్న స్టిక్కర్ వైట్ మీద blue colour thirty eight number sticker అతికించుకుంటే మనం గమ్యస్థానాన్ని చాలా క్షేమంగా లాభంగా వెళ్ళి వస్తాము, జర్నీస్ అన్నీ బాగుంటాయి. సో ఈరోజు వన్ అండ్ టూ గురించి చెప్పాను. నెక్స్ట్ ప్రోగ్రామ్స్లో త్రీ ఫోర్ నుంచి నైన్ వరకు చెప్తాను. సో ప్రతిరోజు Numerology గురించి మంచి మంచి మాటలు చెప్పడం జరుగుతుంది. అందరూ కూడా వినండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి మన వీడియో షేర్ చేయండి. Numerology అనేది దేవుడిచ్చిన గొప్ప వరం. నా భాషలో చెప్పాలంటే అమృతం.
ఆరోగ్యం కావాలంటే ఆరోగ్యం, డబ్బు కావాలంటే డబ్బు, పేరు కావాలంటే పేరు ఇచ్చేది న్యూమరాలజీ. నా భాష చెప్పాలంటే పేరే మంత్రం, మంత్రం is equal to దైవబలం. మన పేరు ఎంత చక్కగా పెట్టుకుంటామో రిజల్ట్స్ అంత బాగుంటాయి. సో నన్ను కలిసి పేరులో మార్పు చేసుకోవాలనుకున్నా, మీ చిన్నపిల్లలకి పేర్లు పెట్టాలనుకున్నా, నేను మణికొండలో పిజ్జా హట్ బిల్డింగ్ ఐదో ఫ్లోర్లో ఉంటాను. ప్రతిరోజు క్లయింట్స్ చూడడం జరుగుతుంది. ప్రయర్ అపాయింట్మెంట్తో రండి. Morning ten to evening eight వరకు రోజు చూస్తాను. నేరుగా రాలేని వాళ్ళు ఆన్లైన్ ఫోన్ అపాయింట్మెంట్ ద్వారా నన్ను సంప్రదించవచ్చు. సో గాడ్ బ్లెస్ you అండి. సో చాలామంది రాంగ్ కరెక్షన్స్ ఇస్తున్నారు. రోజు నాకు hundred to two hundred sheets వస్తున్నాయి. చాలా బాధేస్తుంది. ఇంతకన్నా చెప్పకూడదు. నా దగ్గర పనిచేసే వాళ్ళు more than one fifty members ఆఫీసులు పెట్టుకుంది. నేను నేర్పించి కాదు, జస్ట్ నా మాటలు విని. అలాంటి వాళ్ళ దగ్గర మీరు పోయి కరెక్షన్స్ చేసుకుంటే డబ్బు పోతే పోయింది, మళ్ళీ సంపాదించుకోవచ్చు. ఆరోగ్యం ఇవి పాడైతే మళ్ళీ ఇబ్బంది. సో రాంగ్ కరెక్షన్స్కి ఎంటర్టైన్ చేయొద్దండి. The best. నన్ను కలవండి, బ్రహ్మాండమైన ఫలితాలు వచ్చేలాగా మీకు గైడ్ చేస్తాను. మన ప్రోగ్రాం చూశారు కదా, ప్రతి ఒక్కరి పేరులో ప్లస్లు ఉంటాయి, మైనస్లు ఉంటాయి. సో మీ పేరులో ఏమేం మైనస్లు ఉన్నాయి, ఏమేం జాగ్రత్తలు తీసుకోవాలి, కరెక్షన్ అవసరమా లేదా, అపాయింట్మెంట్ అవసరమా లేదా తెలుసుకోవడానికి మీకు ఒక అవకాశం ఇస్తున్నాను. మీ పూర్తి పేరు, పిలిచే పేరు, date of birth, full name, calling name. Calling name is the heart. చాలామంది శ్రీరామకృష్ణ మూర్తి వదిలేస్తున్నారు. రామ అంటారా, కృష్ణ అంటారా, మూర్తి అంటారా, చెప్పట్లే. అట్లాంటి వాళ్ళకి ఆన్సర్ ఇవ్వడం కష్టం. ఓన్లీ వాట్సాప్లో హాయిలు హీలు అని పెడుతున్నారు, పెట్టద్దండి. డైరెక్ట్గా మీ నేను ఆన్లైన్లో ఉన్న చాలామంది వస్తుంటాయి కాబట్టి దయచేసి మీ పూర్తి పేరు, పిలిచే పేరు, డేట్ ఆఫ్ బర్త్ పెట్టి మీరు వెళ్ళిపోండి. నేను చూసిన వెంటనే మీకు ట్వంటీ ఫోర్ అవర్స్లో రిప్లై ఇస్తాను, మీకు ఎస్ఎంఎస్ పెడతాను. సో మీ పేరు బాగుంటే you are lucky అని పెడతాను. మీ పేరు బాగాలేకపోతే ఏ నంబర్ బాగాలేదో దానివల్ల వచ్చే కష్టాలు ఏంటో మీకు క్లియర్గా చెప్తాను. సో మీరు మీ కష్టాలు పెట్టకండి, మీ ప్రాబ్లమ్స్ ఏది పెట్టకండి, జస్ట్ పేరు, full name, calling name, date of birth పెడితే చాలు. సో ప్రాబ్లం ఉందా లేదా, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి నేను చెప్తాను, మీకు అప్పుడే అర్థమవుతుంది సబ్జెక్ట్ గురించి. సో మీ డీటెయిల్స్ నా personal WhatsApp number nine one two one six eight double five one three, nine one two one six eight double five one three నా పర్సనల్ వాట్సాప్ నంబర్. సో ఈ నంబరు చాలా హెవీ మెసేజ్ల వల్ల అప్పుడప్పుడు బ్లాక్ అవుతుంటుంది. ఒకవేళ ఈ నంబర్ వన్ డే పైన లాస్ట్ సీన్ ఉంటే నార్మల్ కాల్ చేసి మాట్లాడచ్చు. అండ్ వాట్సాప్ కాల్స్ చేయకండి, నేను వాయిస్లు ఇస్తుంటే చాలా ఇబ్బంది ఉంది. ఎంత మెసేజ్ వాట్సాప్ మెసేజ్ పెడతారు, మెసేజ్ పెట్టాను వెంటనే కాల్ చేసి చెప్తున్నారు, మాట్లాడడానికి గొంతు పోతా ఉంది, దయచేసి అర్థం చేసుకోండి. Second WhatsApp number double nine double six zero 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 three one seven, double nine double six triple zero three one seven, nine one double three seven eight nine one double nine, nine one double three seven eight nine one double nine, eight six double eight zero six double eight double eight, eight six double eight zero six double eight double eight. స్క్రీన్లో కనిపిస్తున్న ఏ నంబర్కి మీరు డీటెయిల్స్ పెట్టినా ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల రిప్లై వస్తుంది. అన్ని నంబర్స్కి సేమ్ డీటెయిల్స్ పెట్టకండి. చాలామంది అన్ని నంబర్లు పెడుతున్నారు, రిప్లై వస్తుందా రాదా, దీంట్లో వస్తుందా? ఖచ్చితంగా రిప్లై వస్తుంది. అండ్ నేమ్ బాగలేదు అని చెప్పిన వాళ్ళు తొందరగా అపాయింట్మెంట్ తీసుకొని దోషాల నుంచి బయటపడండి. ఎందుకంటే మేము కష్టపడి వాయిస్ ఇచ్చేది బాగాలేని వాళ్ళని ఐడెంటిఫై చేయడానికే. ఒక ఇంట్లో నలుగురు ఉంటే ఒక బ్యాడ్ నెంబర్ ఒకరికి ఉంటే నలుగురికి సేమ్ బ్యాడ్ నెంబర్ ఉండే అవకాశం నైంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది. అది మనసులో పెట్టుకోండి. అండ్ న్యూ బోర్న్ బేబీస్కి డైరెక్ట్ అపాయింట్మెంట్ తీసుకోండి. అది వైట్ బోర్డ్ లాంటిది. మనం వందేళ్ళ ఆయుష్, పేరు, డబ్బు, కీర్తి రాసుకోవచ్చు. సార్ చిన్నపిల్లోడు వారమైంది పుట్టి మేము పేరు వికాస్ అనుకుంటున్నాము, రకాలు పెడుతున్నారు. సో నేను ఆ పేరులో బ్యాడ్ నెంబర్ చెప్పాను అనుకోండి, అది ఫీడ్ అయిపోతుంది ఆ పిల్లోడు పుట్టుకలకి. సో దయచేసి న్యూ బోర్న్ బేబీస్కి, ఇంతమంది అంటే పది మందిని కనేవాళ్ళు మా తాత ముత్తాతలు, ఇప్పుడు ఒకరు ఇద్దరే కదా. సో దీనికి ఫీజు ఉంటుంది. ఫీజు కట్టిన వాళ్ళకి నేను సెవెన్ టు టెన్ నేమ్స్ పంపిస్తాను. దాంట్లో ఒక నేమ్ సెలెక్ట్ చేసుకోవచ్చు. నచ్చలేదు మళ్ళా సెవెన్ టు టెన్ టెన్ నేమ్స్ పంపిస్తాను, నచ్చలేదు మళ్ళా సెవెన్ టెన్ పంపిస్తాను, మీకు నచ్చే వరకు పంపిస్తాను. కొన్ని లక్షల మంది చిన్నపిల్లలకి పేర్లు పెట్టానండి. I'm expert in naming children. వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం ఎన్ని లెటర్స్లో పేరు ఉండాలి, ఏ లెటర్ ఉండాలి, సంఖ్యాబలం ఎలా ఉండాలి, నేను ఎక్స్పర్ట్ని కాబట్టి మీ పిల్లలకి. సో నిన్న ఒక క్లయింట్ అమెరికా నుంచి ఫోన్ చేశాడు. బిడ్డ పుట్టి వన్ వీక్ అయింది, జూన్ ఫోర్టీన్త్ వన్ వీక్ అయిపోయింది పుట్టి. సో నాకు వాట్సాప్ పెట్టాడు, వన్ వీక్ అయిపోయింది, అమెరికాలో టూ డేస్లో నంబర్ ఇవ్వాలి కదా, సోషల్ ప్యాన్ నంబర్ ఇవ్వాలి కదా అంటే, సార్ మార్నింగ్ మా పెద్దమ్మకు ఫోన్ చేశాను, she Gauri Charitha Reddy, Panyam M L A, మా సిస్టర్ ఆమె. సో ఆ ఫోన్ చేస్తే పేరు ఎవరి దగ్గర పెట్టించుకున్నావు, కిరణ్ అన్న దగ్గర పెట్టించుకో, వేరే అంత చెత్త ఫాలో అవ్వద్దు, అంత ఫ్రాడు, రాంగ్ కరెక్షన్స్ ఇస్తారు. నేను నమ్మేది కిరణ్ అన్నను మాత్రమే, ఎందుకంటే గౌరీ వెంకటరెడ్డి గారు is like my own brother. నందికొట్కూరులో మా భార్య ఒక ఫోర్ ఇయర్స్ వర్క్ చేసింది. నేను అప్పుడు సిస్టర్కి బ్రదర్కి కరెక్షన్ ఇవ్వడం జరిగింది. తర్వాత ఆమె పాణ్యం ఎమ్మెల్యే గెలిచారు. లాస్ట్ టైం ఓడిపోయారు. Now she back with full power. So మంచి మనసున్న వాళ్ళు మంచి సర్వీస్ చేస్తారు. జనాలంటే చాలా ఇష్టం ఆమెకి. అండ్ నాకు కూడా సిస్టర్ అంటే చాలా అభిమానము. నేను కర్నూలులో ఫైవ్ ఇయర్స్ పనిచేశాను గవర్నమెంట్ డాక్టర్గా. సో ఆల్మోస్ట్ అక్కడ ఉండే పొలిటీషియన్ అందరూ, కె కృష్ణమూర్తి గారు, కె ప్రభాకర్ గారు, అందరూ కూడా ఆల్మోస్ట్ చాలామంది నాకు లైక్ ఫ్యామిలీ ఫ్రెండ్స్, ఇంటి మనుషుల లెక్క. సో నేను ఎక్కడ కనబడినా కూడా కె కృష్ణమూర్తి డిప్యూటీ సీఎంగా ఉన్నప్పుడు కూడా నాకు పలకరించేవారు. సో మంచి పేరు సంపాదించుకున్నాను. చిన్నపిల్లలకి లేట్ చేయకుండా అపాయింట్మెంట్ తీసుకోండి, మంచి పేరు పెట్టిస్తాను. పేరులో చిన్న మార్పు జీవితం అంతా మీకు ఇస్తుంది గెలుపు. గాడ్ బ్లెస్ you అండి.
సో చూశారు కదండి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ముఖ్యంగా మీరు కనుక న్యూమరాలజీ ప్రకారం విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఆర్థికం లాంటి విషయాల్లో ఏదున్నా సరే, చిన్నపిల్లల పేర్లు పెట్టే విషయం దగ్గరలో అయినా సరే మీరు తెలుసుకోవాలి అనుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో, సో కిరణ్ నెహ్రూ గారు ఆ ఫ్యామిలీ పరంగా నుంచి కూడా చూసుకున్నా అండి నెంబర్ వన్ పొజిషన్లో ఉన్నారు న్యూమరాలజీ పరంగా. నెహ్రూ గారి దగ్గర నుంచి కిరణ్ నెహ్రూ గారి దాకా సో న్యూమరాలజీలో చాలామందికి అటు ఇండస్ట్రీలోను కార్పొరేట్లోను చాలామందికి సేవలు అందించడం జరిగింది. మీరు ఎవరైనా సరే అపాయింట్మెంట్ తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి వెంటనే ఎన్రోల్ చేసుకోండి. ఎవ్రీ సండే ఆఫ్లైన్ అపాయింట్మెంట్ ఇస్తూ ఉంటారు. మీకు కనుక ఆఫ్లైన్ అపాయింట్మెంట్ కావాలి అనుకుంటే కూడా మీరు ఆఫ్లైన్ అపాయింట్మెంట్ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి ఎవ్రీ సండే మీరు మణికొండలోనే డైరెక్ట్గా ఆఫ్లైన్ అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.